KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పటవాల పంచాయతీ పరిధిలో పలు బాధిత కుటుంబాలను జడ్పీటీసీ సభ్యుడు దొమ్మెటి సామ్యూల్ సాగర్ పరామర్శించి ఓదార్చారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న బొడ్డు రాంబాబును పరామర్శించి బియ్యం బస్తా, నగదు అందజేశారు. అదేవిధంగా మాతృవియోగంతో బాధపడడంతో పాటు కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న రాయుడు ప్రసాద్ను పరామర్శించి ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పినబోతు చినకామేశ్వరరావు, ఉప సర్పంచ్ చెక్కపల్లి లక్ష్మణ్, శ్రీనివాస్, మేకల రాంబాబు, గ్రామ పెద్దలు పోతుల అప్పారావు, నేల లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
నలుగురు నిలబడి ఏం పెద్ద ఏం కాదు, ఏం పెద్ద ఇది ఏం కాదు. పెద్దగా చేసే పరిస్థితి నాకు లేదు కదా. నేను అలా ఇలా కొత్త
చేసిన సాయం గురించి
ధైర్యంగా ఉండు, ఏమవుతుంది ఏమవుతుంది. సర్చ్ చేసి ఇప్పుడు బ్యాక్ బోన్ పెద్ద విషయం ఏం కాదు. సెర్చ్ చేస్తే మళ్ళీ అన్ని పనులు చేసుకోవచ్చు, అర్థమైందా? ఈజీ, సునాయాసంగా చేయాలి. మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ పనులు కూడా చేసుకోవాలి. అధైర్యపడు.
అలా మా అమ్మమ్మ ఉందండి అక్కడ. మూలకొంపలు అంటారు కదా, వాళ్ళ అమ్మమ్మ ఉందండి.
అక్కడ.
అమ్మమ్మ అంటే వాళ్ళ అమ్మ, అమ్మమ్మ అక్క ఉంది మాకు మూలపేటలో అండి. అదే అమ్మమ్మ అవుతుంది వాళ్ళకి. ప్రసాద్ కొడుకు, పెద్దడు చంటివాడు కొడుకు.
కుసుమలో చేస్తారంటమ్మా వెళ్ళిపోతుంది.
అన్నయ్య శ్రీని గారు ఎక్కడ ప్రిపేర్ చేస్తారో తెలియదండి. ఆయన మళ్ళీ ఇప్పుడు శ్రీని గారికి వెళ్తే మళ్ళీ ఆయన
చేస్తారు. ఆరోగ్య గారు, శ్రీని గారు అంటే
గంగాధరి అందరూ ఫ్యామిలీ అండి వీళ్ళు.
ఆయన కూడా రెండుసార్లు ఫోన్ చేసి మాట్లాడాను గంగాధర గారు, మిసెస్ గారు మాట్లాడారు.
ఆయనకి ఎలా ఉంది గంగాధర గారు? ఇప్పుడు బాగానే ఉంది మళ్ళీ.
నన్ను ఒకసారి.